ఊరి కోసం సేవ చేయడానికి వస్తున్న చింత వినీల ప్రదీప్ సర్పంచ్ అభ్యర్థిగా ప్రజాసేవకై ముందుకొచ్చిన చింత వినీల ప్రదీప్. అడుగు అడుగున జన నీరాంజనం అందుకుంటున్న చింత వినీల ప్రదీప్ కమ్మర్పల్లిలో ఉంగరం గుర్తుకే విశేష స్పందన. గెలుపు దిశగా అడుగులు. ఉంగరం గుర్తుతో జనం ప్రభంజనం సృష్టిస్తూ ప్రచారంలో ముందుకు సాగుతున్న చింత వినీల ప్రదీప్. కమ్మర్పల్లి మండల కేంద్రంలోని మనము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అడిగొప్పుల వినీల చింత ప్రదీప్గా అభ్యర్థి ఉన్నాము. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చెప్పండి అమ్మా, గ్రామాన్ని ఏ ముందుకు ఎలా తీసుకెళ్ళాలంటే మీ అసలు ఏంటి, ఎలా ఉంది ఇక్కడ?
అంటే నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాజ్యాంగం ఇప్పుడు ఎప్పుడైతే బీసీ మహిళలకు రిజర్వేషన్ వచ్చిందో అది సమన్వయంగా జరగట్లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడైనా కూడా బీసీ మహిళకు రిజర్వేషన్ వచ్చినప్పటికీ కేవలం మహిళల్ని ముందు ఉంచి భర్తలే అధికారం చెలాయించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ నా ఉద్దేశం వచ్చేసి అది ఏదైతే మహిళల రిజర్వేషన్ ఉందో దానికి ఖచ్చితంగా వంద శాతం నేను న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ సర్పంచ్ ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. కాబట్టి అంటే ఒక కుటుంబంలో ఒక మహిళ లేకపోతే ఎలా ఉంటుందో, అంటే ఒక్క రోజు కానీ రెండు రోజులు కానీ కుటుంబంలో మహిళ లేకపోతే ఆ ఇల్లు ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే ఒక మహిళ గ్రామాన్ని పరిపాలిస్తే ఇంకా బాగుంటుందనేది, అంటే మన పారిశుద్ధం కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, వాళ్ళ కష్టం కానీ అన్నీ కూడా అంటే సాటి మహిళగా వాళ్ళకు తోడుండి ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండి మన గ్రామాన్ని ఒక ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుకోవాలనే ఒక బలమైన ఉద్దేశంతో నేను దీంట్లో ఈ బరిలో వచ్చాను.
ప్రజల ఆదరణ ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పటి వరకైతే అంటే నేను ఒక ఫోర్ డేస్గా క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిలో కూడా నాకు పాజిటివ్ రెస్పాన్సే కనిపించింది. తప్పకుండా నేను గెలుస్తాననే నమ్మకం నాకు దృఢంగా ఉంది.
Okay, photo studio.